సాయంత్రం అయింది. ఇద్దరు అన్నదమ్ములు పోటాపోటీగా కవిత్వం రాయడానికి ప్రారంభించారు. అన్నలకి ధీటుగా కవిత్వం రాయాలని పట్టుదలతో ఏదేదో వ్రాస్తూ కాగితాలు చింపేస్తున్నారు. అలా రాత్రిదాకా పోరాడి పోరాడి ఇద్దరూ వాళ్ళ వాళ్ళ భావాలతో ఎలాగైతే కవిత్వాలు నింపారు. ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు తాతయ్యకు చూపించాలి అనే ఆరాటంతో ఉన్నారు. రాత్రి భోజనాలకు పిలిచేసరికి వాళ్ళ నోటు పుస్తకాలు అన్నలు శశిధరు ధరణీశ్వర్లు చూస్తారనే అనుమానంతో లోపలెక్కడో దాచుకుని వెళ్ళిపోయారు. తెల్లవారి తాతయ్య అన్ని పనులు ముగించుకుని పలహారం కూడా చేసినట్టు తెలుసుకుని అతను కూర్చున్న దగ్గరికి ఆత్రత పట్టలేక పరుగు పరుగున వచ్చారు మనవలు విశ్వంభరు, ఋషికేశు. ఇది గమనించి శశిధర్, ధరణీశ్వర్లు కూడా వాళ్ల వెనకనే వచ్చి చేరారు. వాళ్ళేం రాశారో వినాలని వీళ్లకి ఆతృత ఎక్కువైంది. కవిత్వం రాసిన ఇద్దరన్నదమ్ములు, తాతయ్య మేము రాసిన కవిత్వం వినిపించాలనా అంటూ ముందుగా విశ్వంభర్ అడగగానే, ఇంకెందుకర్రా ఆలస్యం, చదవండి వింటాం అని తాతయ్య అనేదే తడవుగా విశ్వంభర్ కవిత చదవడం మొదలు పెడతాడు. నేను మనిషిని అనగానే పెద్దన్నలు పక్కున నవ్వుతారు. ఒరే వీడు మనిషిగాడని ఎవరన్నారా అంటుంటే విశ్వంభర్ కోపంగా చూస్తూ, మీరు చదివేటప్పుడు మధ్యలో కల్పించుకున్నామా మేము, మరి మీరెందుకు మధ్యలో కల్పించుకుంటారు అంటూ వాళ్ళ వైపు చికాగ్గా చూస్తారు. ఇది గమనిస్తున్న విజయసింహ, మీకెందుకో బుద్ధి లోపిస్తున్నట్టుందిరా, పెద్దవాళ్ళై తమ్ముళ్ళని హేళన చేస్తారా, వాడు వ్రాసింది కవిత కదా, ఆశాంతం వినకుండా మధ్యలో ఏమిటి మీరు, చక్కగా వినండి, ఏది నచ్చిందో ఏది నచ్చలేదో ఏవి తప్పులో చెప్పండి, అంతేకాని అడ్డు రాకండి అంటూ ఒక్కసారి మందలిచ్చారు. వెంటనే గమ్మున కూర్చున్నారు మిగిలిన వాళ్ళు. నువ్వు చదవరా విశ్వంభర్ అనగానే, తాతయ్య నా కవిత పేరే నేను మనిషిని అని. ఓహో అట్లనా, సరే అయితే చదువు అన్నారు తాతయ్య. నేను మనిషిని మానవత్వమున్నవాణ్ణి, నేను మనిషిని మానవత్వమున్నవాణ్ణి, సృష్టిలోని జీవులలో నేను ఒక జీవినే, వ్యక్తిత్వం ఉన్నా నాకు ప్రత్యేకతంటూ లేదు, మానవత్వం ఒకటే మనిషిని చేస్తుంది, కష్టపడి పనిచేస్తా, ముష్టి బ్రతుకును ద్వేషిస్తా, ప్రకృతి సంపద నా సొంతము కాదు, నా శ్రమ ఏమాత్రం పరులది కాదు, సోమరిగా నేనుంటే లేమికి నేనే బాధ్యుడా, ఉన్నవాడు తింటుంటే ఎన్నటికీ బాధపడను, నేనెవరిని ద్వేషించను, నేనెవరిని కీర్తించను, నేనెవరిని నిందించను, నేనెవరిని పూజించను, వ్యక్తిత్వం వదులుకోను, భుక్తికి లేదని బాధపడను, శ్రమయే నాకు సొత్తు, క్షమయే నాకు పొత్తు, కులం మతం నాకు లేదు, కులం పేరు చూపి నాదు కలం కాదు కలుషితం, నేను మనిషిని, నేను మనిషిని, మానవత్వమున్నవాణ్ణి అని ముగిస్తాడు విశ్వంభర్. విశ్వంభర్ కవిత వినగానే విజయసింహ నిజంగా కొంత ఆశ్చర్యానికి లోనైపోయి, ఒరే నిజంగా నువ్వే వ్రాసావా, లేక ఏ పుస్తకంలోదైనా చూసి రాశావా అని అడిగాడు. లేదు తాతయ్య, నా సొంతంగా రాశానని చెప్పేసరికి తాతయ్యకి ఎంత ఆనందమో. అయితే భేష్, ఇలాగే అప్పుడప్పుడు రాస్తూ ఉండు, చాలా బావుందిరా నీ కవిత అంటూ తానెప్పుడూ తన కవిత చదివి వినిపించడమా అని ఎదురు చూస్తున్న ఋషికేశ్ వైపు చూస్తూ, ఇంక నువ్వు మొదలుపెట్టరా ఋషికేశ్ అనగానే, తాతయ్య నా కవిత్వం పేరు సాహితీ స్పందన అని చదవడం ప్రారంభిస్తాడు ఋషికేశ్. సాహితీ స్పందన. కలంచేతబూనండి కవిత్వం వ్రాయండి, కలము చేతబూనండి కవిత్వం రాయండి, కథలైనా కావ్యాలైనా వ్యధలైనా గాథలైనా, సంపన్నుల సంబరాలు సన్యాసుల వైరాగ్యాలు, నిన్న మొన్నటి అనుభవాలు నేటి రేపటి ఆరాటాలు, భోగభాగ్యాలు రాగద్వేషాలు, కులమత కుచ్చితాలు కుహన ఆచారాలు, ఇంకా ఇంకా ఎన్నో ఇంకా ఎన్నెన్నో, కలంలోకి సిరా ఇంకినా కాగితం పూర్తయినా, భావాలకు కొదువలేదు అనుభవాలకు అవధి లేదు, కలంచేత పూనండి కవిత్వం రాయండి. ఇది ముగించగానే విజయసింహ సంతోషం పట్టలేక చప్పట్లు కొట్టేస్తాడు. తక్కిన ముగ్గురన్నలు తాతయ్యను అనుకరిస్తారు. అతిగా మెచ్చుకుంటే మళ్ళీ వీళ్ళకి ఎక్కడ అహంకారం వస్తుందో అని తన్ని తాను సర్దుకుంటాడు తాతయ్య. లోలోన వారి పరిస్థితికిని ఇంత గొప్పవాళ్లని చేయగలిగాను వీళ్ళని అని మురిసిపోతున్నాడాయన. ఈ విషయం సమయం దొరికినప్పుడు భార్య ఇందుమతికి చెప్తూ, మన మనుమలు నలుగురు రత్నాలు సుమా అంటాడు. మరొక రోజు విజయసింహ మనుమలకు హితబోధలో భాగంగా ఒక శ్లోకం వినిపిస్తాడు. ముఖం పద్మదళాకారం వాణీ చందనశీతల హృదయం కర్తరీతుల్యం త్రివిధం ధూర్తలక్షణం. ఏమన్నా తెలిసిందర్రా? లేదో అన్నట్టు తలూపుతారు అలవాటుగా పిల్లలు. మరి దీని అర్థం ఏమిటో తెలుసా? త్రివిధం ధూర్త లక్షణం వర్ర. ధూర్తుడికి 3 లక్షణాలుంటాయి. అవేమిటో తెలుసా? వాడి ముఖం మాత్రం అందంగా సుకుమారంగా తామరపత్రంలా ఉంటుంది. మాటలు చల్లగా, గంధం ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా చక్కగా వినయంగా మృదువుగా ఉంటాయి. హృదయం మాత్రం కత్తెరలా ఉంటుంది. ఇవి దుర్మార్గుడి లక్షణాలు అని చెప్తాడు. ఇంకొక శ్లోకం చెప్పనా? ఆ చెప్పు తాతయ్య. వస్త్రం వపుష వాచ విద్యయ వినయేన, ఈ వకార పంచకాలున్నాయే 5 వకారాలన్నమాట. వీటితో మనిషి ఎలా గౌరవింపబడతాడో చూడండి. ఒకటి వస్త్రం, అంటే దుస్తులు ఎప్పుడూ శుభ్రంగా చక్కగా అందంగా ధరించాలి. వపుష శరీరం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. వాచ మాట్లాడేటప్పుడు పెద్దల పట్ల గౌరవంగా, పిల్లల పట్ల ప్రేమగా, మిగిలిన వారి పట్ల మర్యాదగా ఉండాలి. విద్య చదువుతో సమాజంలో గౌరవం, మర్యాద పెరుగుతుంది, ప్రపంచ జ్ఞానం తెలుస్తుంది. ఇంకా వినయం, ఎవ్వరితోనైనా సరే ప్రేమగా, మర్యాదగా, వినయంగా ఉండడం చాలా ముఖ్యం. ఇది వినండి, తనయుల సంభాషణములు జనకులకు కర్ణయుగళ సద్భూషణములు అన్నారు. విన్నారా ఎప్పుడైనా? వినలేదు తాతయ్య. అంటే బిడ్డల ముద్దు ముద్దు మాటలు తల్లిదండ్రులకు కలిగించే ఆనందం అపారమైందన్నమాట. ఇంకా ఇలా చెప్తూనే వెళ్తూ ఉంటారు విజయసింహ గారు. ఎక్కడ తనకి స్ఫురణకి వచ్చినవి మర్చిపోతాననే కంగారు ఆ చెప్పడంలో కనిపిస్తూ ఉంటుంది. వినా స్త్రియా జననం నాస్తి, వినా స్త్రియా గమనం నాస్తి, వినా స్త్రియా జీవన్ నాస్తి, వినా స్త్రియా సృష్టి ఏవ నాస్తి. అంటే స్త్రీ లేకపోతే పుట్టుకే లేదు, స్త్రీ లేకపోతే చైతన్యమే లేదు, స్త్రీ అభివృద్ధి, స్త్రీ లేకపోతే బ్రతుకే ఉండదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే ఉండదు. అదర్రా దీని అర్థము. ఇంకొక శ్లోకం కూడా చెప్తా చూడండి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంత్రే తత్ర దేవతాః. ఏమిటంటే ఎక్కడ స్త్రీలను పూజిస్తారో గౌరవిస్తారో అక్కడే దేవతలు ఉంటారు అని అర్థం అన్నమాట. ఇంతలో చిన్న మనమడు ఋషికేశ్ కలుగజేసుకుని, కులం మతం అంటే ఏమిటి తాతయ్య, ఇవి రెండు ఒకటేనా వేరువేరు అర్థాలున్నాయా అని అడుగుతాడు, సందేహాన్ని నివృత్తి చేసుకోవాలని. ఋషికేశ్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా మొదట కులమంటే ఏమిటో వివరించి చెప్తున్నారు విజయసింహ. పూర్వం మానవులు నాగరికత అభివృద్ధి చెందకముందు వన్యజీవులుగా బతికేవారు. కాలక్రమంలో వారిలో మేధోశక్తి పెరిగి అడవి జంతువులకు దూరంగా చిన్న చిన్న గూడాలు, పల్లెలు, గ్రామాలు క్రమక్రమంగా ఏర్పరచుకుని సంఘజీవులుగా మారారు. అడవిలో ఆకులు, అలములు, కందమూలాలు తిని బ్రతికేవాళ్లు పంటలు పండించుకొని వంటలు చేసుకు తినే స్థాయికి ఎదిగారు. ఈ క్రమంలో వారికి ఒకరికొకరి సహాయం అవసరం. ఇవన్నీ గుర్తించి కొన్ని సంఘాలు ఏర్పడ్డాయి. ధాన్యం పండించుకోవడానికి, బట్టలు ధరించడానికి, వ్యవసాయం చేసుకోవడానికి అందరూ కలిసి అవసరమైన ఉత్పాదన కోసం వారిలో వారు కొంత ప్రావీణ్యం కలవారుగా విడివిడిగా ఆయా వృత్తుల్ని చేశారు. రాను రాను ఆ వృత్తుల్లోనే స్థిరపడిపోయారు. ఒకడు నాగలి, ఒకడు కర్రు, ఒకడు కుండలు, ఒకళ్ళు ఆభరణాలు, కొందరు వస్త్రాలు నేయడం, ఇలా వివిధ రకాల పనులు చేస్తూ ఆయా గ్రామాల్లో స్థిరపడ్డారు. వాళ్లే క్రమేపీ కులాలుగా రూపుదిద్దుకున్నారు గాని స్వతహాగా కులం అనే పేరు ముందుగా లేదు లేదు. ప్రకృతిలో ప్రతి మనిషిలో, ఇంకా చెప్పాలంటే ప్రతి జీవిలో ఏదో ఒక కళ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది. వాటి ఆధారంగానే కులాలు ఏర్పడి రాను రాను అవి శాశ్వతమైపోయాయి. కానీ ఒకరెక్కువ ఒకరు తక్కువ అనే భావం సంకుచిత మనస్తత్వాల నుంచి పుట్టినదే. అది నేటికీ కొనసాగుతోంది. మానవులలో ఇంకా అనాగరిక ఛాయలు తొలగిపోలేదర్రా. అందుకే కులం అని పట్టుకొని వ్రేలాడుతున్నారు. రాను రాను ఈ కులాలలోనే అగ్రకులాలు, నిమ్న కులాలు అనే భేదాలు కూడా వచ్చాయి. వాటిలో భాగంగానే అంటరానితనం అనేది చోటు చేసుకుంది. ఇంకా మరి మతం గురించి చెప్పమంటారా? అది సముద్రంలోంచి నీళ్లు తోడినట్లే అవుతుంది. ఆంగ్ల భాషలో మతం అంటే బంధించడం అని అర్థం. సంస్కృతంలో యోగా అనే శబ్దానికి కూడా ఇదే అర్థం. యోగం అంటే రెండిటిని కలపడం లేదా బంధించడం అని అర్థం. ధర్మశబ్దం అనేది కూడా మతానికి పర్యాయపదం. జీవిత లక్ష్యాన్ని సాధించిన వారు తమ అనుభూతి వలన ఇతరులను సుఖంగా గమ్యస్థానానికి చేర్చడానికి చూపించిన విధానమే మతము అనే పేరుతో ప్రసిద్ధమైంది. ఆయా దేశకాల పరిస్థితులలో మానవుల ప్రత్యేక అవసరాలను బట్టి అనువైన మార్గాన్ని ఉపదేశించే వారిని మత ప్రవక్తలు అన్నారు. మతం దీని గురించి చెప్పాలంటే చాలా కాలం పడుతుందర్రా. అయినా క్లుప్తంగా చెప్తాను. భవిష్యత్తులో మీ విద్యాభ్యాసంలో భాగంగా పూర్తిగా మీకు దీని అవగాహన కలుగుతుంది. ఇప్పుడు మీ వయస్సు కూడా సంపూర్ణం కాలేదు, ఇంకా అంత స్థాయికి మీరు ఎదగలేదు, చెప్పినా మీకు అర్థం కాదు అంటారు విజయసింహ. విజయసింహ రోజురోజుకి జ్ఞాపక శక్తి మందగించడంతో సందర్భోచిత శ్లోకాలు చెప్పడం అటుంచి తనకు ఏది జ్ఞాపకం వస్తే అది చెప్పడం కాక తనకు తెలిసిన శ్లోకాలన్నీ మనవలకు చెప్పేయాలనే కుతూహలంతో చెప్తూ ఉంటారు. ఇంకా ఆయన వ్యక్తిగత జీవితానికి పోతే ఆయన తండ్రి పేరు నరసింహ, తాత పేరు జయసింహ. తరతరాల నుంచి సంపన్న కుటుంబమే గాని 3 తరాల నుంచి దాన ధర్మాలకు పేరు పొందిన వారే స్వార్థ చింతన ఏమాత్రం కనబరచని వారుగా, కష్టపడి సంపాదించాలనే కోరిక మాత్రం వెంటాడుతూ ఉన్నవారిగా కనపడుతుంది ఆ కుటుంబం. విజయసింహకు 20వ ఏట వివాహం జరిగింది. అప్పటికే ఆ కాల పరిస్థితులను అనుసరించి బాగా చదువుకున్నవాడు అని పేరు తెచ్చుకున్నాడు. వరదక్షిణగా 30 ఎకరాల భూమి ఇస్తామంటే సున్నితంగా తిరస్కరించారు విజయసింహ. తండ్రి నరసింహ కూడా అంతే. తన తండ్రి జయసింహ సలహా మేరకే వారు అలా చెప్పారన్నమాట. ఇప్పటి తాతల నాటి విశాలమైన భవంతిలోనే అందరూ నివసిస్తూ ఉంటారు. విజయసింహకు తోబుట్టువులే లేరు. ఇందులో ఉత్తమం స్వార్జితం విత్తం, పిత్రార్జితం మధ్యమం, అధమం భ్రాతృవిత్తంచ స్త్రీవిత్తం అధమాధమం అనే శ్లోకం ఒకటి ఆయనకి బాగా వంట పట్టినట్టుంది. ధర్మాయ యశసే అర్ధాయ కామాయ స్వజనాయ చ పంచదా విభజన్ విత్తం అని ఒక శ్లోకం చదువుకోవడమే కాకుండా ఆచరించాలనే పట్టుదల కలిగి తన చిత్తంలో దాన్ని స్థిరపరచుకున్నాడు విజయసింహ. విజయసింహ మనుమలు చదువుతున్న పాఠశాల భవనానికి చెందిన 10 ఎకరాల భూమి, 10 ఎకరాల భూమి స్వయంగా విజయసింహ సంపాదించి దానం చేసిందే. ఆ కాలంలో రూపాయలకు విలువ ఎక్కువ, భూమి విలువ తక్కువ. అప్పటి విజయసింహ ఆదాయంతో కొంత భూమి తాతతండ్రులిచ్చిందే కాకుండా స్వంతగా కూడా కొనుగోలు చేశారు. అందులోనే 10 ఎకరాలు పాఠశాలకు విరాళంగా ఇచ్చి సంతృప్తి చెందారు. కానీ ఇప్పటికీ తనే ఆ భూమి దానం ఇచ్చానని మనుమలకి కూడా తెలియనివ్వలేదు. కొడుకులకి మాత్రం తెలుసు. తన దగ్గర ఉన్న సొమ్ము ఏమాత్రం దాచుకోకుండా మనుమల పేర వ్రాయించి పెట్టేశారు. ఇప్పుడు పరంజ్యోతికి కూడా ఏదో ఒక ఆస్తి ఉండాలని ఆకాంక్ష. దానికోసం ఇంకా విజయసింహ పోరాడుతూనే ఉన్నారు. తన ఊపిరి ఉన్నంతకాలంలో సమకూర్చలేకపోతే తన తండ్రి తాతల అంటే పిత్రార్జితం మధ్యమం అనే సూత్రాన్ని అనుసరించి వారి ఆస్తి నుంచైనా ప్రత్యేకంగా పరంజ్యోతికి కేటాయించాలి అని ఒక నిర్ణయానికి వచ్చారాయన. వణుకుతున్న చేతులతో తన దినచర్య పుస్తకంలో ఇవన్నీ రాసి పెట్టుకున్నారు విజయసింహ. ఇంకా తను దేహం చాలిస్తే తన మృతదేహాన్ని ఏ ఆసుపత్రికో శాస్త్రజ్ఞుల పరిశీలనార్థం దానం చేయమని కూడా అందులో రాసిపెట్టారు. వయస్సా 80 ఏళ్లు దాటింది. ఏ క్షణంలోనైనా తనువు చాలించక తప్పదు కదా. అంతలోనే రేడియోలో కూడా వినిపిస్తోంది, జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. అబ్బా, నా భావాలే ఎలా వినపడుతున్నాయో అనుకున్నారు. పూర్వకాలపు ఆచారాలు ఇంకా మూఢంగా కొనసాగకూడదు. తను సంఘ సంస్కర్తగా ఎదగకున్నా తన ఇంటి మటుకైనా కొన్ని సంస్కరణలు చక్కగా చేయాలి, ఇతరులు వాటిని ఆదర్శంగా తీసుకోవాలి అనే అభిప్రాయం ఉన్నవారు విజయసింహ. అందుకే తను మరణించిన తరువాత ఇందుమతిని విధవరాలికి చేసే ప్రక్రియలేవీ చెయ్యకుండా ఉండాలి అని ఆయన ఆకాంక్షని వెల్లడించారు. హిందూ ధర్మ సంప్రదాయం ప్రకారం భర్త మరణిస్తే భార్యకి ముఖాన బొట్టు, చేతికి గాజులు, మెడలో మంగళసూత్రం, కాలికి మట్టెలు, తలలో పువ్వులు, మరి ఏ ఇతర అలంకరణ వస్తువులు ఉండకూడదు అని కదా సమాజంలో ఒక కట్టుబాటు ఉంది. కానీ విజయసింహ దృష్టిలో ఇవన్నీ అతి మూర్ఖమైనటువంటి సంప్రదాయాలు. భర్త మరణిస్తే భార్య ఏం పాపం చేసింది? ఆవిడేమీ హంతకురాలు కాదు కదా అలా శిక్షించడానికి. పుట్టిన నాటి నుండి అనుభవిస్తున్న గాజులు, బొట్టు, పసుపు కుంకం, పూలు వాటిని నిషేధించడమేంటి? ఈ హక్కు అసలు ఎవరిచ్చారు? ఇక పెళ్లినాడు భార్యాభర్తల కలయిక చిహ్నంగా భర్త భార్య మెడలో మంగళసూత్రం కడతాడు కదా. భర్త మరణిస్తే భార్య తన భర్తతో గడిపిన అనురాగపు చిహ్నంగా శాశ్వత జ్ఞాపకార్థంగా మంగళసూత్రం మెడలో ఉంచుకుంటే అదేం తప్పు? ఇదెక్కడ ఆచారం? మూర్ఖత్వానికి కూడా కొన్ని హద్దులుండాలి కదా. ఒకరి ఇంటి వ్యవహారంతో సమాజానికేం పట్టవుగాని దురదృష్టవశాత్తు భార్యను కోల్పోయిన భర్తకు ఏం పేరు పెడతారేమిటి వీరందరూ కలిసి? అతనికి ఏ ఆచారాలు సంప్రదాయాలు పాటిస్తారు? ఇవన్నీ వ్రాసుకుంటూ చివరిగా తన నలుగురి కొడుకుల్ని కూడా ఒక కోరిక కోరారాయన. నా తరువాత మీ అమ్మకు వైధవ్య రూపమనబడే వేషం వెయ్యకండి. నేను నా జన్మలో మిమ్మల్ని ప్రత్యేకించి ఒక కోరికంటూ ఏమీ కోరలేదు. దయచేసి నా ఈ ఒక్క విన్నపాన్ని మన్నించండి అని రాసిపెట్టారు ఆ పుస్తకంలో. తను మరణించిన తరువాత అంత్యక్రియలలో భాగంగా కడు పేదవారిని గుర్తించి వాళ్ళందరికీ ఏదో కొంత సహాయం, అది కూడా వారు శాశ్వతంగా ప్రయోజనం పొందే విధంగా చెయ్యమని చెప్పారు. అంతేకాని ఆ పూటకా పూట లక్షలు వెచ్చించి అన్నదానాలు, తాత్కాలిక దాన ధర్మాలు ఇలాంటివేమీ చేయకండి. ఒకవేళ దానం చేస్తే పాత్రులను చూసి మాత్రమే చేయండి. అర్హత గలవారినే మీరు వెతికి పట్టుకోండి. ఇవన్నీ వ్రాస్తూ ఒక్కసారిగా పక్కకు ఒరిగిపోయారు అపర భీష్ముడు విజయసింహ. అంతే, చివరి శ్వాస వదిలేశారు. అప్పుడే భర్తకు భోజనం తీసుకువచ్చిన ఇందుమతి భర్తను ఆ పరిస్థితిలో చూసి దబాలున పళ్ళెం క్రింద పడేసింది. ఆ శబ్దం విని ఇంటిల్లపాది పరుగు పరుగున విజయసింహ గదిలోకి వచ్చారు. నిర్ఘాంతపోయారు. ఏడుపు కూడా రాలేదు. ఏం జరిగిందో అర్థం కాలేదు. ఉన్నట్టుండి ఒక్కసారి బోరుమంటూ విలపించడం మొదలుపెట్టారు. ఎవరిని ఎవరు ఓదార్చాలి ఆ స్థితిలో? ఇందుమతి అయితే పాపం క్రిందపడి మూర్ఛపోయింది. పెద్ద కోడలు వకుళ అత్తగారి పక్కన కూర్చుని అత్తగారిని తన ఒళ్ళో పడుకోపెట్టుకుని పక్కనే ఉన్న మామగారి మరచెంబులో నుండి కొన్ని నీళ్లు తీసి అత్తగారి ముఖాన చిలకరించింది. మనుమలు నలుగురు ఏకంగా తాతయ్యా తాతయ్యా అంటూ బోరు బోరున విలపిస్తున్నారు. ఇల్లంతా రోదనలతో దద్దరిల్లిపోయింది. ఒక మహావృక్షం నేలకూలినట్లుగా అయింది విజయసింహ మరణం. ఇంట్లోని వారంతా ఉండి విలపిస్తూ ఉంటే ఇంటి పక్కవారు, వీధిలో జనం ఒక్కసారిగా ఏమిటిలా ఏడుపులు వినిపిస్తున్నాయని ప్రోగయ్యారు. ఇల్లంతా జనాలతో నిండిపోయింది. వాళ్లూ కంట తడిపడుతూ విజయసింహ దాతృత్వం తలుచుకుంటూ, ఈయన మహానుభావుడు, అదృష్టవంతుడు, మంచివారి గుణం మరణాన తెలుస్తుంది అన్న సామెత ఈయన మరణంలో తెలిసింది కదా అంటూ ఒకరితో ఒకరు చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇంకా పుండరీకం, ఆ ఇంట్లో పనిచేసే ఇతర మనుషులు వరుసగా నిలబడి వారు ఓ కంటతడి పెడుతున్నారు. పుండరీకం ఏడుస్తూ, సార్ సార్, ఇక మీరిచ్చిన భూమి అమ్మమని మా నాయనను వేధించను సార్ అంటూ గొల్లుమంటున్నాడు. క్షణాల మీద సెల్ ఫోన్ల ద్వారా విజయసింహ బంధువర్గానికి చేరుతుంది ఈ వార్త.
గంట 2 గంటలలోపే బంధువర్గమంతా వచ్చేశారు. ఈ లోపల చిన్న కొడుకు గిరిధరు తండ్రి దినచర్య పుస్తకం అది కలం క్రింద పడిన కలం చూసి పైకి తీయబోయి పుస్తకం చేతిలో పట్టుకుని ఒక్క క్షణం ఆ పుస్తకంలో ఉన్న అక్షరాల మీద దృష్టి పెట్టాడు. తండ్రి చివరగా ఏం రాశాడు అని ఎంతో ఆసక్తిగా చూశాడు. అది చదువుతుంటే కన్నీరాగలేదు. ఇక సంప్రదాయం ప్రకారం అంతిమ సంస్కారం నిర్వర్తించారు కొడుకులు అందరూ. నలుగురు మనమలు, అయ్యో మనకిప్పుడు ఎవరు చెప్తారు తాతయ్య ఏమైపోయావు అని కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. తెల్లవారి నలుగురన్నదమ్ములు కూర్చుని ఇంక తర్వాత కార్యక్రమం ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నారు. ఇంతలో చిన్న కొడుకు గిరిధర్ తండ్రి వ్రాసిన దినచర్య పుస్తకంలో వివరాలు మిగిలిన వారికి కాకుండా అన్నలను దగ్గరికి పిలిచి వాళ్లకు వినిపించాడు. పెద్ద కొడుకు అంబరీషు, అంత గోప్యం ఎందుకురా, మనకు భయం ఎందుకు, నాన్నగారి అభిప్రాయ ప్రకారమే చేద్దాం, ఇది మన ఇంటి విషయం, వేరొకరి జోక్యానికి అవకాశం ఇవ్వవలసిన అవసరం లేదు అనగానే తక్కిన ముగ్గురు అన్నదమ్ములు ముక్తకంఠంతో సరే అన్నయ్యా అన్నారు. ఉత్తరక్రియలైతే జరగాలి కదా, బంధువులందర్నీ పిలుద్దాం, కానీ పెద్దగా వ్యయాలు కూడా చెయ్యొద్దు. నాన్నగారి అభిప్రాయం ప్రకారం అతి బీదవారిని గుర్తించి కొంత దానం చేద్దాం. అటుపై పేదలకు అక్కర వచ్చే విధంగా ఒక సత్రాన్ని కట్టించడము, ఏదో ఇటువంటి మంచి పనులు చేద్దాం అనగానే ముగ్గురు తమ్ముళ్ళు సరే అని తలలు ఊపారు. విజయసింహ చనిపోయిన 10వ రోజు బంధువులెవ్వరూ రాలేదు. సంప్రదాయం ప్రకారం పాలివారే రావాలి అని ఆచారం. విజయసింహకు ఒక్క బావమరిది మాత్రం ఉన్నాడు. ఆయన పేరు మురళీధరు. అతడు మాత్రం సంప్రదాయంకి పట్టం కట్టేవాడు. సంప్రదాయం ప్రకారం నడుచుకుంటున్నారేమో అనుకుని వచ్చాడు. తీరా వస్తే ఇది పరిస్థితి. ఇద్దరు ముగ్గురు పాలివాండ్లు మాత్రం వచ్చారు. మురళీధరు అల్లుళ్ళని అడుగుతాడు, ఏమిటర్రా కార్యక్రమ వివరాలు అని. దానికి వాళ్ళు, కార్యక్రమాలన్నీ ప్రత్యేకంగా ఏమీ లేవు మామయ్య అని తండ్రి రాసిన దినచర్య పుస్తకం చూపించారు. అంతా చదివి మురళీధరు, ఇది సంప్రదాయ విరుద్ధం కదా, సంఘమేమంటుంది, అసలు ఇలా చేస్తే ఏం బాగుంటుంది అనబోతూ ఉంటాడు. విజయసింహ మూడవ కొడుకు శశాంక కలుగజేసుకుంటూ, మామయ్య ఇది మన కుటుంబ విషయం, మనం ఎవరి తెరువు పోవడం లేదు, ఎవరికీ ఎన్నడూ ఎలాంటి సలహాలు ఇయ్యలేదు, వాళ్ల వాళ్ల సంప్రదాయాల గురించి మనం పట్టించుకోలేదు. అయినా మామయ్య చెప్పండి, ఒక ఇంట్లో ఏమీ లేక ఇంటిల్లిపాది ఉపవాసం ఉంటుంటే ఈ సమాజం ఏం పట్టించుకుందేమిటి? మన సంప్రదాయం మనది, ఇంకా బూజు పట్టిన ఆచారాలతో మనల్ని మనమే ఇబ్బంది పెట్టుకోవడం సమంజసమా అన్నాడు.
ఏమోరా, మీ ఇష్టం అన్నాడు ఏమీ అనలేక మురళీధరు. అయినా నాయనా, మీరు పెద్దవాళ్లయ్యారు, అన్నీ తెలిసి ఎంతో అనుభవం గడించి సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన మా బావగారి కొడుకులర్రా మీరు. ఆయన బోధనలు వంటపట్టిన మీకు మేమెవరం ఏం చెప్పినా ఏదీ రుచించదు అంటూ ఒక నిష్ఠూరంగా ఒక మాట మాట్లాడాడు. దానికి రెండో కొడుకు విభాకరు కలుగచేసుకుంటూ, కొంచెం ప్రశాంతంగా ఆలోచించి మాట్లాడండి మామయ్య. పూర్వం ఆచారమంటూ భర్త చనిపోగానే భార్యను సతీ సహగమనం చేయించేవారు. ఇంకా కొన్నాళ్లకి భర్త మరణిస్తే భార్యకు శిరోముండనం చేయించేవాళ్ళు. ఈ దురాచారాలన్నిటినీ అరికట్టాలని అప్పటి మహానుభావులు కొందరు ఎంతో పోరాడి ఈ రెండు దురాచారాలను అంతమొందింపచేశారు. ఇప్పుడు ఈ దుష్ట సంప్రదాయాల అవశేషాలని మనం ఇంకా కొనసాగించాలా మామయ్య? ఆ సంప్రదాయ పోకడలు మీ మనసులో ఉన్న ఆరు నూరైనా మా అమ్మను ఎప్పటి అమ్మలాగే చూస్తాంగాని సంప్రదాయాల పేరిట ఆమెను బాధ పెట్టదలుచుకోలేదు. మీరు పాపం తాత్కాలికంగా నొచ్చుకున్నా ఆమెను శాశ్వతంగా బాధపెట్టే పని మేం చెయ్యము అని తెలుసుకోండి. పైగా కీర్తిశేషులైన మా నాన్నగారి కోరిక ఆయన మనలో లేకున్నా ఆయన ఆజ్ఞగా మేం భావిస్తాం. మీకు మా మీద ప్రేమ, మా చెల్లెల మీద జాలి ఉంటే సంప్రదాయాల ప్రస్తావన తేకండి. ఈ 2-3 రోజులు ఉండి చివరిగా మమ్మల్ని చక్కగా ఆశీర్వదించి పొండి అనగానే మురళీధర్లో కూడా ఏదో తెలియని పరివర్తన కలిగిందా అన్నట్లు అనిపించింది. చేతి రుమాలతో కళ్ళు తుడుచుకున్నాడు. నాయనా, మీరంతా ప్రయోజకులయ్యారురా, నాకదే సంతోషం. మీకు తోచిన విధంగా వ్యవహరించండి. నా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఆ మహానుభావుని వద్ద నేను ఎంతో నేర్చుకున్నాను, కానీ చివరిసారిగా చూసే భాగ్యం దక్కలేదు అని గొల్లుమన్నాడు. 3 రోజుల కార్యక్రమాలు దానధర్మాలు సాగుతుంటే అమ్మలక్కలు ఇందుమతిని చూసి ముక్కు మీద వెళ్ళేసుకున్నారు. ఎవరన్ని మాటలనుకున్నా విజయసింహ ఇంటిలోని వారంతా మారు మాట్లాడకుండా తమ పనులలో తాము నిమగ్నమై కార్యక్రమాలను చక్కగా ముగించారు. నలుగురు కొడుకులు తల్లి పాదాలకు నమస్కరించి లేస్తుంటే ఇందుమతి ఒక్కసారి వారిని అక్కున చేర్చుకుని గొల్లుమంది. తల్లి వేదన చూసి కొడుకులు, అమ్మా నీకేమీ కష్టం కలగనీయమమ్మా, మేము నీ కుమారులమమ్మా అంటూ ఆవిడ ఒళ్ళో వాలారు. కొద్ది రోజులకే తిరిగి పాఠశాలలు ఆరంభమయ్యాయి. పాఠశాలలో అడుగు పెడుతూనే ఎదురుగా ఒక శిలాఫలకము పైన కీర్తిశేషులు విజయసింహగారు విరాళమిచ్చిన స్థలంలో ఈ పాఠశాల నిర్మితమైంది అని వ్రాసి ఉండడం కనిపించింది. మనవలందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఇది మన తాతయ్య పేరు, ఆయనెప్పుడు విరాళమిచ్చారు అని ప్రధాన ఉపాధ్యాయుని గదికిపోయి ఆయనకు నమస్కరించి అడిగారు నలుగురన్నదమ్ములు. సార్, మన బడికి విరాళమిచ్చినట్లు మా తాతయ్య పేరు రాసి ఉంది, మా తాతయ్యేనా సార్ ఆయన?
మరి ఆయనైతే ఎప్పుడు విరాళమిచ్చారు, మాకు ఇంతకు ముందు తెలియనేలేదు అన్నారు. అనగానే ప్రధాన ఉపాధ్యాయులు సమాధానమిస్తూ, మీ తాతయ్య చాలా కాలం క్రితమే ఈ పాఠశాల నిర్మాణానికి స్థలం దానం చేశారర్రా. మీరు ఎలాగూ ఈ పాఠశాలలో చదువుతారు కదా, మీకు తెలిస్తే ఎక్కడ ఇది మా తాతయ్య కట్టించిన పాఠశాల అని అహంకారులవుతారో అని తనలో తను అనుకొని మాకు దానపత్రం వ్రాసి ఇచ్చేటప్పుడు తాను బ్రతికి ఉన్నంత వరకు ఈ విరాళం సంగతి మీకెవ్వరికీ తెలియనీయవద్దని చెప్పారర్రా. దురదృష్టవశాత్తు ఆ మహనీయుడు పోయాడని తెలిసి వెంటనే ఈ ఫలకం ఏర్పాటు చేశాం మేం అని చెప్పగానే తాతయ్యకు ఎంత దూరాలోచనో కదా అనుకుంటూ వాళ్ళ తరగతులకు వెళ్ళిపోయారు పిల్లలు. ఇదండి భీష్మోపదేశం కథ. కథంతా అద్భుతంగా ఒక ప్రవాహంలాగా జరిగినటువంటి ఉపదేశ వాక్యాలతో నడిచింది. సంఘాన్ని సంస్కరించేటువంటి ఆశయాలు, మూఢాచారాలని పారద్రోలేటువంటి ఆశయాలతోటి ఈ భీష్మోపదేశం అనేటువంటి ఈ కథని శ్రీ పోచంపల్లి సుదర్శనరావు గారు మనకి అందించారు. తప్పకుండా చదువుదాం. తెలిసినంత వరకు ఆ నీతులను మనం పాటించే ప్రయత్నం చేద్దాం.